చేసుకున్నాము, రెండు దగ్గర అయితే తీసేసుకున్నాము. చాలా మంచిగా ఉంది, చూసారా, చక్కగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అదేవిధంగా మీరు కూడా బాగుండాలని మేము ఆశిస్తున్నాము. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీ ముందుకు ఒక సరి క్రొత్త వీడియోతో రావడం జరిగింది అనమాట. సమ్మర్లో కొన్ని పళ్ళు అయితే దొరుకుతుంటాయి. అందులో ఒకటైతే ఇవాళ మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, పళ్ళు కూడా చాలా తీపిగా ఉంటుంది అనమాట. ఈ పళ్ళు ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే నేను కవర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది అనమాట. ఈ పళ్ళును అయితే మా ప్రాంతీయ భాషలో అయితే మనము ఈ పళ్ళుని ఏమంటామరా మనము బొంసుకులు కదా.
బొంసికలు
మా ప్రాంతీయ భాషలో అయితే వీటికైతే బొంసుకులు అంటాము. ఒకసారి మీరు పళ్ళు చూసిక తెలుగుతో వీటికి ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. తెలుగుతో అయితే నాకు తెలియదండి, ఎందుకంటే ఒరియా భాషలో అయితే మనము బొంసుకులు అంటాము. ఈ పళ్ళు అయితే చాలా మంచిగా ఉంటుంది, చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది, కావున చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. ఈ పళ్ళుని అయితే మీ ముందుకు ఇప్పుడు పరిచయం చేస్తాము. ఈ పళ్ళుని అయితే ఇప్పుడు మనం వెళ్ళి తీసుకుందామండి. సమ్మర్లోనే ఇలాంటి పళ్ళు అయితే మాకు ఎక్కువగా దొరుకుతుంటాయి అనమాట. ఓకేనా? ఈ పళ్ళు ఎలా ఉంటుంది అనేది వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపించడానికి అయితే మేము ట్రై చేస్తాము. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం పళ్ళు ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా? పదండి ఫ్రెండ్స్, చూద్దాము ఏ విధంగా తయారు చేస్తున్నారో.
పెద్ద చేయండి,
చూసారా, ఇక్కడైతే మా వాళ్ళు డొప్పలా తయారు చేస్తున్నారు.
ఏ పెద్ద చేస్తే బాగుంటుంది
ఇది గీత ఒకసారి చూపించు. చూసారా ఏ విధంగా తయారు చేశారు? ఇది పనసాకు అండి. ఇది చూసారా, ఇదైతే పనసాకు. ఈ పనసాకుతో తీసి అయితే మన వాళ్ళు ఒక చిన్న డొప్పలా తయారు చేస్తున్నారు అనమాట. వీటి ఇక్కడే మనమైతే పళ్ళు తీసుకుందాము.
పళ్ళులు పట్టుకోవడానికి అనమాట. ఇది
చాలా బాగుంటుంది ఇదైతే.
ఎక్కువ తయారు చేయాల్సింది
సరిపోద్దా మచ్చా? అది
సరిపోద్ది, కాకపోతే కొంచెం పెద్దది అయితే బాగుంటుంది అనమాట.
ఇదైతే పళ్ళు తీయడానికి మనం తయారు చేస్తున్నాము. చూసారా ఏ విధంగా తయారు చేస్తున్నాము.
కొద్దిగా దియారే.
చిన్న కర్ర పుల్లల్ని మా ప్రాంతీయ భాషలో అయితే కొడికంటాము.
అంటే చీపురు పుల్లలు ఉంటుంది అనమాట. ఈ చీపురు పుల్లలతో ఇలా గుచ్చి గుచ్చి తయారు చేస్తారు. ఇప్పుడు కాదు కానీ మన పండగ పూట వస్తే అది అడ్డాకుతోటి తయారు చేసి అందుట్లోనే అన్నం తింటారు.
చూసారా, అడవి ఆకుతోటి మనం తయారు చేస్తుంటారు కదా, అడ్డాకులోనే బాగా తయారు చేస్తుంటారు కదా.
అది నీట్గా వస్తుంది మచ్చ. అది ఇదిగో
ఇదిగో ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాము. ఓకే, మనం తీసుకెళ్ళి ఇప్పుడు పళ్ళు తీసుకుందాము. ఓకే, ఇదిగో పళ్ళు అయితే ఇక్కడ చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఈ పళ్ళుని అయితే మనం తీసుకుందాము.
బెట్ట
కాకపోతే ఈ చెట్టుకి అయితే కొంచెం ముళ్ళు ఉంటుందండి, జాగ్రత్త తీసుకోవాలి, చేయికి గుచ్చుకుంటుంది అనమాట.
అది ముళ్ళు చెట్టు
బెట్ సైకిల్ అదా అదా అదా
కొద్దామా?
తీ అక్కడైతే భలేగా ఉంది, ముచ్చటగా ఉంది అక్కడైతే.
అది మాయ కుబ్రే జావు.
అదిగో అదిగో అదిగో
పర్లేదు తీ,
అది బాగుంది మాయా. బెట్టరు
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంటుంది అనమాట పళ్ళు. సరే వేసుకుందామా?
ఇది మొత్తం తీసుకుందాము. చూసారా ఏ విధంగా తీసుకోవాలో, చిన్నగా వచ్చేస్తుంది అనమాట. మంచిగా పండి ఉంటే ఈ పళ్ళు అయితే వచ్చేస్తుంది. కాకపోతే ముళ్ళులు ఉంటాయండి, జాగ్రత్త చూసుకోవాలి.
చూసారా ఏ విధంగా తీస్తున్నామో.
ఓ పడిపోయింది రోయ్.
ముదిరిపోయి ఉన్న వాటికి అయితే కొంచెం కదిపినా సో పడిపోద్ది, అందుకే మెల్లగా తీసుకోవాలి ఇది. మచ్చా ఇక్కడైతే భలే కనిపిస్తుంది మచ్చా. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే పళ్ళు గట్టిగా ఉంది, కాకపోతే ముళ్ళు ముళ్ళు.
పైన ముళ్ళులు మరి జాగ్రత్త. మనమైతే ఒక తుప్పల్లో దూరం ఉన్నాం ఫ్రెండ్స్.
చూసారా ఇదిగో ఎంత మంచిగా కనిపిస్తుందో. పళ్ళు మొత్తం తీసేసుకుందాము,
అందలేను నేను.
కిందనే ఇది చేద్దాము కదా, కిందకి అలా లాగి మనకు వస్తుంది. చూసారా మంచిగా కనిపిస్తుంది పళ్ళు అయితే. ఇది మొత్తం అయితే తీసుకుందాము. నాకైతే నోరూరిపోతుంది ముందే, ఎప్పుడు తిందామనేసి. అలాంటివి మంచిగా ఉంటుంది. చూసారా ఇది మొత్తం ఏం తీసేసుకుందాము.
ఇది ఏంటో స్ట్రాబెర్రీ లా కనిపిస్తుంది.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి, నువ్వు పడిపోతున్నాయి కదా,
చిన్నది కనిపించిన పడిపోతున్నాయి, ఎక్కువగా పండిపోయి ఉన్నాయి కదా ఇవి.
ముదిరి ఉన్నాయి మంచిగా. ఇది
ఇది స్ట్రాబెర్రీ లా కనిపిస్తుంది చూడు కదా.
మంచిగా ఉంది. చూసారా పళ్ళు ఈ విధంగా అయితే తీసుకోవాలి, మెల్లమెల్లగా తీసుకోవాలండి, ముళ్ళులు ఉంటాయి రక్కేస్తుంది. మొత్తం తీసామచ్చా, పైన ఉంది కదా అది తీసుకోవాలి ముందు.
లేదు కిందది ముందు అలా మెల్లిగా తీసి తర్వాత పైకి తీయాలి, లేకపోతే పడిపోతాయి వంపట.
ఇది ఫ్రెండ్స్ ఇలాంటివి అయితే కొంచెము బావదు, సరిగ్గా పండలేదు. చూసారా
అంటే పూర్తిగా ఇలా పువ్వు విరబూసి ఉంటుంది కదా, అలా ఉంటే బాగుంటుంది.
మంచి అంటే ఒక కలర్లో కనిపిస్తే అది మంచిగా ఉంటుంది కదా. ఇదైతే బాగాలేదు కొంచెం, ఇది కొంచెం చేదు చేదు కనిపిస్తుంది.
మేక ఎలా వరకు
మంచిగా ఉంది, భలే ఉంది. ఇదిగో ఇలాంటివి తీసుకుందాం. చూసారా చూడడానికి అయితే చక్కగా కనిపిస్తుంది.
స్ట్రాబెర్రీ ఎలా ఉన్నాయి
ఇది తీసుకుందాం. మేకపిల్లలు ఇదిగో ఉంది కదా ఇక్కడే,
కోసేలా. రే ముళ్ళులు
ఇంకా అలాగల కిందకి. చూసారా ముళ్ళులు అయితే గట్టిగా ఉంది, ముళ్ళులు గుచ్చేస్తున్నాయి. ఏం కాదు, ఎక్కడ తీసినా ఏం కాదు. చూసారు కదండి ఆకులు అయితే ఈ విధంగా ఉంది.
పడిపోతున్నాయి చూడు.
మెల్లగా తీసుకోవాలి, పడిపోద్ది ఇది.
అరే ఈ ముళ్ళులు ఒకటి పడితే
ఇదిగో మచ్చా పైన ఒకటి ఉంది చూడు, ఇదిగో మంచిగా కనిపిస్తుంది. ఇక్కడైతే ఇదిగో అదంతా అదే అండి. చూసారా ఎలా కనిపిస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఆరెంజ్ ఫ్లేవర్లో ఉంది.
అవును దీనికి తెలియదు.
నేను ముళ్ళు దగ్గర పట్టిస్తున్నాను మచ్చా.
ఇలా పూల విరపూసి ఉంటే బాగుంటుంది, తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు.
అవును మొత్తం తీసి
చూడండి.
ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఇదిగో అదే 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 పడిపోద్ది. ఎటు పడుతున్నారు అది ముళ్ళు అంటే మరీ ఘోరంగా ఉంది ముళ్ళు.
ఇదే అండి, ఇదే వచ్చింది మచ్చా.
రావడానికైనా వస్తుంది కానీ
ఇలా మాత్రం చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
చూసారా పళ్ళు అయితే తినే, మొత్తం తినే.
తినకు, నేను జ్యూస్ చేస్తా.
ఏది ఇప్పుడు చూపించు, మంచిగా ఉంది చూసారా. ఇలాంటివి తీసుకుందాం ఒకనా,
ఇలాంటివి తింటే పుల్లగా ఉంటాయి ఫ్రెండ్స్, ఇలాగుంటాయి కదా, ఇలాంటివి తినకూడదు.
ఇది
జస్ట్ ఇదిగో ఇలాగుండనివి తినాలి.
మంచిగా ఉంటుంది అది. అయితే
పుల్ల పుల్లగా ఉంటుంది, పువ్వు విరబోసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటివి తింటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలాంటివి తింటే పుల్లగుంటాయి.
వాడు తిందామా? బాగుంది, గుడికి తీసుకెళ్తారు కదా.
అదే మంచిగా కనిపిస్తుంది చూడది, భలే తయారు చేశారు అది.
చూడ,
చూసారండి, మంచిగా తయారు చేశారు ఏకంగా క్యారేజ్ కప్పులకి. ఇప్పుడు గుడికి తీసుకెళ్తాం ఆ కప్పు, ఆ క్యారేజ్ కదా అలా ఉంది, మంచిగా ఉంది.
గుడికి తీసుకెళ్తారు కదా, గుడికి మోర్ అలా.
ఇదిగో ఇంత తీసుకున్నాం, భలే తయారు చేశారు మొత్తానికి ఆకుతోటే. కాఫీ పువ్వు మొగ్గలు ఉన్నాయి చూసారా, ఇది పువ్వు విరబూస్తే మంచిగా కనిపిస్తుంది, స్మెల్ కూడా
ఇది ఏ పూల మల్లె పూల కనిపిస్తుంది మచ్చా, కాకపోతే కొంచెం
సన్నజాజి.
సన్నజాజిలా కనిపిస్తుంది. మనం అటు వెళ్ళి తీసుకుందాము. ఇక్కడ ఇంతే ఉందా? అక్కడక్కడ
అక్కడ లేవు మాయా.
ఇప్పుడు చెప్పాం కదా, అదైతే తీసేసుకున్నాం.
చాలా బాగున్నాయి కదా.
ఇక్కడ
వీళ్ళు తొందరగా తీస్తున్నారు మచ్చా, ఫాస్ట్ ఫాస్ట్గా.
ఎక్స్పీరియన్స్ చిన్నప్పటి నుంచి తీసి తీసి తిని ఉన్నారేమో కదా సార్. ఇదిగోండి పచ్చివి అయితే ఈ విధంగా ఉంటుంది చూసారా, పచ్చివి అయితే ఈ విధంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్.
తీసేస్తే చంపేలా
మంచిగా ఉంది ఇది, తిందాం ఎలా ఉందో చూద్దాం. మంచిగా ఉంది, చాలా బాగుంది.
మరి కంట్లో దూరిపోతాయి రా అవి.
అదే కదా ఇది, ఇదే బాధ. చూసారండి మా క్యారెట్ తయారు చేసుకున్నాం. ఇది అయితే చాలా మంచిగా ఉంది, పట్టుకోవడానికి బాగుంది, మంచిగా తయారు చేశారు. హ్యాండిల్ అనమాట ఇది, పట్టుకోవడానికి హ్యాండిల్ బాగుంది. ఇది ఇక్కడ వేసుకుందాం ఓకేనా. మంచిగా తీస్తున్నారు చూడు, ఏ విధంగా తీస్తున్నారు చక్క చక్క. మనం మాకు అలా తీయడం అయితే ఎక్స్పీరియన్స్ లేదు, మాకు తీయడం కూడా రాదు. చూసారా ఎంత ఫాస్ట్గా తీస్తున్నారు,
నేను పడతాను, మీరు రెండు చేతులతో టప్ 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 పోసేయండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయి కదా.
చాలా మంచిగా ఉంది.
మంచిగా పెద్ద పెద్దది కూడా బాగున్నాయి ఇది.
ఇంతవరకు తీసిన పళ్ళులు ఇదే రెండు డొప్పలు చేసుకున్నాము, రెండు దగ్గర అయితే తీసేసుకున్నాము. చాలా మంచిగా ఉంది చూసారా, చక్కగా ఉంది, చక్కగా కనిపిస్తుంది. వీటికైతే ఇప్పుడు మనం తిందాం. ఇప్పుడు ఒక దగ్గర కూర్చొని మొత్తం పోసేసుకొని తిందాం ఓకేనా. ఓకే కూర్చొని తిందాం ఫ్రెండ్స్. అంటే మేము తీసుకున్న పళ్ళు అయితే ఇదిగో మా వేసవికాలంలో అయితే మా ప్రాంతంలో ఈ పళ్ళు అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంటుంది అనమాట. ఈ పళ్ళుని అయితే ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో చెప్తాం ఓకేనా. చాలా బాగుంటుంది, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఓకేనా ఇలాంటి పళ్ళు. ఓకే మనం పళ్ళు అయితే తిని చూద్దాము, పళ్ళు ఎలా ఉందో చెప్తాం ఓకేనా.
పళ్ళు అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
పళ్ళు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
కాకుండా ఈ పళ్ళు నీటి దగ్గర ఉంటే పళ్ళు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచిగా ఉంది. చూసారా, మంచి ఎల్లో కలర్లో ఉంది,
బాగా బాగా టేస్ట్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత కలర్ ఉన్నాయో చూడండి.
మంచిగా ఉంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే
ఈ పళ్ళు అయితే వేసవి కాలంలోనే ఎక్కువ దొరుకుతుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye friends.
Bye.